నీ ఆత్మీయ జీవితమును కూడా యేసు క్రీస్తుని పునాదిగా ఆ బండ మీద నిలబడితేనే, ఆ యేసు క్రీస్తు మీద నిలబడితేనే నీ కుటుంబము సమాధానముతోటి ఉంటది. హల్లెలూయా. నీ పట్టణము సమాధానముగా ఉంటది, నీ దేశము సమాధానముగా ఉంటది, ఈ ప్రపంచము సమాధానముగా ఉంటది. నీ సంఘము, నీ పట్టణము, నీ దేశము, ఈ రాజ్యము అనగా దేవుని రాజ్యము, నీ ఉద్యోగము, నీ పిల్లలు, నీ ఆర్థికంగా ఆరోగ్యకరంగా సమాధానకరంగా ఉండాలి అంటే ఒక్కటే ఒక విషయంలో నీవు బలము కలిగిన వాడుగా ఉండాలి. మొట్టమొదటిగా నీవు దేవునితో అంటుకట్టబడి స్థిరపడి ఆయనలో మనము అంటుకట్టబడి ఉన్నప్పుడే మన.